అవ్వడానికి వారం రోజులు పడుతుంది. గేదె రకం కానీ క్వాలిటీ కానీ ఏం చూసే పని ఏమి ఉండదన్న. దా ఇది పోయడానికి వారం రోజులు పడుతుంది. గేదె చేత కానీ లైన్ కానీ సనకొట్టు విధానం కానీ ఒకసారి చూసుకోవచ్చు మీరు. పాలదండి కూడా నరం కూడా ఇంకో నాకు మంచి కుదురుబాటు మంచిది. పాలదండి కానీ నరం కానీ క్వాలిటీ అన్నా క్వాలిటీ తగ్గ అవుద్ది. పాలు పాలు దాని నరాలు కానీ గేదె పేరు రకం కానీ సైజు కానీ చూసే పని ఏముండదు. ఇది కానీ ఇది రెండో ఈత, డెలివరీ అవ్వడానికి వారం రోజులు పడుతుందన్న. ఇది కూడా గేదె పై కానీ చక్కని గేదె పై, గేదె పై రకం కానీ క్వాలిటీ కానీ చూసే పని ఏముండదు. డెలివరీ అవ్వడానికి కరెక్ట్గా ఇంకా పది రోజులు ఉందన్న. ఇటుపై సైజు కానీ రకం కానీ నాడింగ్ కానీ మంచి సైజ్ అన్న. ఇది కానీ ఇది కానీ గేదె పై పాడి గేదె అన్న. ఇది పాడి గేదన్నా దూడది. ఇప్పుడు ప్రస్తుతానికి ఉదయం ఐదు సాయంత్రం ఐదు ఇస్తుంది పాలు. రెండు పూట్ల మీరు మా వద్ద పాలు చూసుకొని గేదెపై సైజు కానీ రకం కానీ చూసుకొని తీసుకొచ్చన్నా. హే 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 అలా గేదెని క్వాలిటీ కానీ రకాలు కానీ చూసుకోవచ్చు. గేదెపై క్వాలిటీ కానీ సైజు కానీ అన్నీ చూసుకొని తీసుకొచ్చన్నా. ప్యూర్ ముర్రా క్వాలిటీ గేదెలు ఉంటాయి మా దగ్గర. మీరు అన్ని విధాలా చూసుకొని తీసుకొచ్చన్నా. హే పాడి గేదె అనేది. మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అన్న. మీరు గేదె క్వాలిటీ కానీ రకం కానీ పాలు కూడా రెండు పూట్ల పాలు చూసుకొని తీసుకోవచ్చు. మా ఫామ్ వస్తే Apparao dairy farm అన్న. మా ఫోన్ నెంబర్ వస్తే nine triple six eight nine one six double one. మీరు మా వాట్సాప్ నెంబర్ హాయ్ అని పంపితే మీకు వీడియోలు పంపడం జరుగుతుంది గేదెల్ని. దాన్ని బట్టి మీరు గేదెని పాలు చూసుకొని తీసుకొచ్చానా. దా దా ఏ చ దా అద్దరు క్వాలిటీ కానీ సనకొట్టిన నాడింగ్ కానీ రకం కానీ పొద్దు నాడింగ్ కానీ ఏం చూసి పని ఉండదన్నా. మంచి టైప్ అనమాట. సైజు కదా నాడే కానీ ఏది సైజు కానీ సైజు కూడా నా అంత సైజు ఉంటుంది అన్న కరెక్ట్గా. ఇదిగో అద్దరు క్వాలిటీ కానీ సైజు కానీ చూసి పని ఏమి ఉండదన్న. దా హై గేదె ఇంకా పది రోజులు ఉంటుందండి. పది రోజులు కూడా సైజు కూడా చేత కూడా బాగా చేద్ది. చేత కూడా అలా చేద్దాను. దా గేదె చిన్న బారు కానీ సైజు కానీ మంచి రకం అనమాట. మా గేదెలు చూశారు కదన్నా. మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. రైతులు మీరు మా వద్ద ఉదయం పూట సాయంత్రం పూట రెండు పూట్ల పాలు చూసుకొని, అలాగే ఇక్కడ శివుడి గేదెని తీసుకుంటే కనుక సనకొట్టు నాలుగు దారులు పిండుకొని తీసుకొచ్చానా. ఇంకో పాడిగేది దూడ, అది పాడిగేది పాలు కూడా రెండు పూట్ల పాలు చూసుకొని అన్ని విధాలు చూసుకొని తీసుకొచ్చాను. సనకొట్టు నాడింగ్ కానీ సైజు కానీ రకం కానీ మంచిదని.
మా ఫోన్ నెంబర్ వస్తే nine triple six eight nine one six double one అన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇదిగో గేదెపై మెత్తన మంచిదన్న. Support my channel. A గేదె చేస్తున్నామమ్మా.